హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మరి మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనసు అనుకుంటున్నానండి. ఈరోజు చూడండి, నేను చేసే పని అయితే నేను చూపిస్తున్నాను. మరి ఇవాళ 3 రోజులండి ముక్కలు అనేవి ఉప్పు పసుపు వేసి ఊరపెట్టాను అనమాట. ఆ ముక్కలు 3 రోజుల తర్వాత తీసేసి మళ్ళీ ఎండలో ఎండబెట్టాలన్నమాట. అందుకని తీస్తున్నానండి.
అక్కడ పెట్టు, జాడ మీద పెట్టు.
ఉప్పులో ఊరేసాం కదా, అవన్నీ కూడా తీసేసి ఇప్పుడు ఎండలో ఊరబెట్టడానికి అయితే ఒక గిన్నెకి తీస్తున్నాను.
జాడ పెట్టు, జాడ పెట్టు.
వాటర్ అనేది అడుగున ఉండిపోయింది. ఆ వాటర్ అలాగే ఉంచేసి ముక్కల వరకు తీస్తున్నాను. తీసేసి బాగా ఎండిపోయేంత వరకు కూడా 2 రోజులు పట్టవచ్చు, 3 రోజులు పట్టవచ్చు, 4 రోజులు పట్టవచ్చు. మరి అవన్నీ కూడా బాగా ఎండిపోయేలాగా మనం అలాగ రోజు కూడా తీసుకొని అలా ఎండబెట్టుకోవాలి.
తర్వాత మంచంకి
మానికి ముక్కలు అయినాయండి, అంతవరకు నేనైతే తీసుకున్నాను అన్నమాట.
రా.
ఎక్కువ ఏం కాదు,
ఎండూరగాయ అంటారండి దాన్ని. ఎండూరగాయ అయితే పట్టుకుందామని నేనైతే ఎండలో మంచం వేసేసి దాని మీద అయితే క్లాత్ వేసేసాను. ఇప్పుడు తీసుకెళ్ళిన ముక్కలు అనేవి ఆ క్లాత్ మీద వేసేస్తాను.
నువ్వు కాదు కనపడాలా?
చూడండి, అలాగైతే ఎండబెట్టుకోవాలి. మా మేనల్లుడు వీడియో తీస్తున్నాడు అనమాట. సరిగ్గా తీస్తున్నావా లేదరా అని మాట్లాడుతున్నాను వాడితో. ఈ 4 రోజులు వాడే హెల్ప్ చేస్తున్నాడు అనమాట వీడియోలకి. వాడు వీడియోలు తీయటం నేనైతే ఇలా చేస్తున్నాను. అలా ఆరబెట్టుకోవాలి. ఎండ కొంచెం బాగానే వేస్తుంది కాబట్టి ఆరబెట్టుకున్న తర్వాత ఇక వడియాలు కూడా పడదామని ఒక మంచం దానికి సరిపడా అయితే నేనైతే తీసుకున్నానండి. మనం ఏ గ్లాసుతో అయితే పిండి కొలత వేసుకుంటాం అదే గ్లాసుతో 7 గ్లాసులు నీళ్లు పోసాను. చిన్న అల్లం ముక్క, పచ్చిమిరకాయలు నూరి అందులో వేసి కాస్తంత జీలకర్ర కూడా వేసానండి. మరి ఆ నీళ్ళు కూడా బాగా తెరిలిన తర్వాత పిండి అనేది నేను కొలత ప్రకారంగా తీసుకుంటున్నాను. నేను వడియాలు ఉద్దేశం అయితే నిన్న పిండి ఆడించుకొచ్చుకున్నాం అనమాట ఊళ్ళోకి వెళ్ళి.
దగ్గరకు వచ్చా తీయగలనా?
చూడండి, ఆ లోటాతో నేను 7 లోటాల నీళ్ళు అనేది పోసుకున్నాను, మరిగించుకుంటున్నాను అనమాట పొయ్యి మీద. ఇప్పుడైతే పిండి తీసుకుంటున్నాను అదే లోటాతో. అట్లా తీసుకొని ఏదైనా గిన్నెలో పోసేసుకొని అది కూడా చక్కగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి.
వచ్చానా?
చూడండి, మనం ఉండల్లాగా గడ్డలు కట్టకుండా అలాగా చక్కగా సరిపడా ఉండేలా కలుపుకుంటా కాసినన్ని వాటర్ పోసేసి చక్కగా ఉండలు లేకుండా కలుపుకున్నాను.
దగ్గరకు వచ్చా తీయగలనా?
ఆ నీళ్ళు అనేవి తెరిలిన తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న పిండి నీళ్ళు అనేది అందులో పోసుకోవాలన్నమాట. ఒక పక్కన తెరులుతున్నాయండి. చూడండి, వాటర్ ఎలా తెరులుతుందో. ఉప్పు కూడా ఇప్పుడే చూసుకోవాలి మనం, ఉప్పు సరిపడంత చూసుకొని వేసుకోవాలి.
హాయ్ చెప్పు.
చూడండి, నేను కూడా వడియాలు వేస్తాను అత్త అని మాత్రం నా పక్కనే ఉండి తిరుగుతున్నాడు. నేను వద్దురా ఎండగా ఉంది బయట అంటే వినిపించుకోవట్లేదు, నేను కూడా వేస్తానని రెడీగా ఉన్నాడు వడియాలు వేయటానికి.
పడుతుందా?
నేను చెయ్యత్తే కనపడుతుంది.
చూడండి, అలా పోసుకుంటా అడుగున గడ్డలు కట్టకుండా మనం అలా తిప్పుకుంటా ఉండాలి పోసేటప్పుడు.
ఆ టపాలో ఇరుకుందా.
మొత్తం అంతా కూడా వడియాలు వేయటానికి తయారైపోయేదాకా తిప్పుకోవాలి అలాగా. చూడండి, రెడీ అయిపోయింది అనమాట. వడియాలు వేయటానికి చక్కగా రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు మళ్ళీ ఇంకొక మంచం వేసేసి దాని మీద క్లాత్ అయితే వేయటానికి రెడీ చేశాను. ఇప్పుడు తడిపి మనం కాటన్ క్లాత్ అనేది తీసుకొని నీళ్ళల్లో తడిపి ఇట్లా మంచం మీద అయితే ఇట్లా వేసుకుంటున్నాను అనమాట. ఎక్కడా కూడా ముడతలు అనేది రాకుండా టైట్గా ఇలాగ ఆరేసుకోవాలి. మనం వడియాలు వేయాలి కదా, అందుకోసం అని ఇట్లా చేసుకోవాలి. చూడండి, మేనల్లుడు సహాయం చేస్తున్నాడు అన్నమాట నాకు. సహాయం ఏమో కానీ తెగ అరిపిస్తూ ఉంటాడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు పక్కన చేరి. ఎండలో వద్దు ఇంట్లోకి వెళ్ళి కూర్చోమంటే వినిపించుకోకుండా నేను కూడా వేస్తానని వచ్చాడు. ఇట్లా ముడతలు లేకుండా అట్లా చూడండి, నేను ఎలా టైట్గా పరిచాను క్లాత్ అనేది, అలా చేసుకోవాలి. ఇప్పటికైతే గిన్నెతో తీసుకొని నేను వచ్చేసాను. నాకన్నా ముందుగా మా మేనల్లుడు స్టార్ట్ చేశాడు. చూడండి, వద్దు వేయొద్దు అనే కొందికి నేను వేస్తాను నేను వేస్తానని చెప్పి వచ్చి కూర్చున్నాడు. వేయమని చెప్పాను, వాడి సరదా ఎందుకు కాదనాలని చెప్పి ఏమన్నాను. చూడండి, రూపాయి బిళ్ళలు 1 రూపాయి బిళ్ళలు లాగా వేస్తున్నాడు. నవ్వుకుంటా నేను ఇక వదిలేసాను అనమాట. కొంచెం అంత పిండి వాడికి ఆడుకుంటా వేస్తున్నాడు. చూడండి, అట్లా వేసుకోవాలి. మనకి కొంతమంది కుదరకపోవచ్చండి, రౌండ్గా రావాలని రూల్ ఏం లేదు. వడియాలనేది మనం అట్లా వేసుకుంటే చక్కగా ఎండిపోయిన తర్వాత బాగా వచ్చినాయా రాలేదనేది కావాలి మనకి. చూడటానికి కొంచెం రౌండ్గా ఉంటే బాగుంటాయి అని చెప్పి ఇలా వేస్తారు. కొంతమంది సమోసా మోళ్ళని, కొంతమంది గారెల మోళ్ళు, ఇట్లా అంటే గంటితో కొంతమందికి వేయటం కుదరక ఎలా పడితే అలా వేస్తారు. తినటానికి బాగుంటే చాలు కండి, చూడటానికి అంటే ఎలా కుదరని వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఇట్లా చేసుకోవచ్చు, ఈజీగా వచ్చేసిద్ది. చూడండి, ఒక గిన్నెకి అయితే తీసుకొని నేను అట్లా వేస్తున్నాను. పైన ఎండకి చెమట గారిపోతుంది, ఒక పక్క గబగబా అయితే వేస్తాను, టైం లేదు కదా, అప్పటికే 10 అయిపోయింది టైం. చెరువు దగ్గర నుంచి చేపలు తీసుకొచ్చిన కాడ నుంచి కూడా మేము ఈ పని చేసుకుంటా ఉన్నాం. చూడండి, త్వర త్వరగా వేస్తే అంత రౌండ్గా రాదని నేను స్లోగా వేస్తున్నాను అనమాట. ఒక మంచానికి సరిపడంత పిండి, ఒక లోటా పిండి మాత్రమే తీసుకున్నాను నేను. అంటే ప్లేస్ లేదు కదా, 2-3 మంచాలకి వేద్దామంటే ప్లేస్ లేదు. పోనీ డాబా పైన వేద్దామంటే డాబాకి నిచ్చెన లేదు, మెట్లు లేవు అనమాట మా డాబాకి. అందుకే నేను రోజుకొచ్చి 2 మంచాలకు సరిపడంత వడియాలు అయితే పట్టుకుందామని ఇలాగే చేశాను. ఇప్పుడు ఆల్రెడీ ఇంకో మంచం మీద మామిడికాయ ముక్కలు అనేది నేను ఆరబెట్టాను కదా, అందుకని 2 మంచాల మీద వేయటం కుదరలేదండి. అందుకని అయితే ఎందుకు వేస్ట్గా ఖాళీగా ఉంటాం, ఒక మంచానికైనా వేద్దామని ఉద్దేశంతో అయితే నేను ఇలా చేశాను అనమాట. నీకు వేయటం రావట్లేదు ఎందుకురా నన్ను ఇసుకెత్తావు వెళ్ళిపోమని చెబుతున్నాను. వాడైతే నవ్వుకుంటా అలాగే పిండి పాడు చేయడానికి రెడీగా కూర్చున్నారు. వేస్తున్నారండి, చిన్న చిన్నవి వేస్తున్నారనమాట వడియాలు.
ఇక వాడి సరదా నేను కాదనలేదు. ఇక ఎల్లు ఎండగా ఉందని చెప్పినా వినిపించుకోవట్లేదు. ఇక వెళ్ళిపోతున్నాడు అని చెప్పి చెప్పి ఇసుకిచ్చేస్తున్నాడు. లోపల కూర్చోబెట్టేశాను. ఇక నువ్వు రావద్దు, బాగా ఎండగా ఉందని చెప్పాను.
ఆన్ చేసా.
ఇక హుండా పిండి అయితే నేను వేయటానికైతే రెడీ చేసుకొని గబగబా వేద్దామని చేస్తూ ఉన్నానండి. వడియాలు అనేది ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, మనకు వచ్చినట్లుగా చేసుకోవచ్చు. పిండి వడియాలు చేసుకోవచ్చు, బోల్డ్ అన్ని రకాలు ఉన్నాయండి. పెసర వడియాలు, మినప వడియాలు అన్నీ ఉన్నాయి. అయితే మా ఇంట్లో అయితే ఎక్కువగా పిండి వడియాలు అనేది బాగా ఇష్టంగా తింటారు. అందుకే నేను ఎక్కువగా ఇవే చేస్తాను. ఈ రోజంతా అయితే ఇలాగా సరిపోయింది నాకు మధ్యాహ్నం వరకు కూడా. మంచం అంతా కూడా సరిపోయింది. మళ్ళీ స్టార్ట్ అయ్యాడు, వద్దంటే వినిపించుకోడు. మళ్ళీ కొంచెం కూర్చొని మళ్ళీ నాకు కూడా పోయేస్తాను, నేను కూడా వేస్తానని చెప్పి గిన్నె తీసుకొని వచ్చేసాడు. చూడండి మా మేనల్లుడు వేసినవి ఎలాగున్నాయో ఒక సైడ్ని వేసాడు అనమాట. మళ్ళీ మొదలుపెట్టాడు వేయటానికి. వద్దంటే వినిపించుకోడు. చూడండి ఎలాగ వేస్తున్నాడు. చిన్నది ఒకటి పెద్దది ఒకటి అనుకుంటే వేసుకుంటా ఉన్నాడు. వాడిని చూసి నేను నవ్వుకుంటా మొత్తం కంప్లీట్ చేసేస్తున్నాం ప్రస్తుతానికైతే. మంచానికైతే మొత్తం సరి పిండి అనేది ఒక లోటా పిండి వచ్చేసి ఒక మంచానికి కరెక్ట్గా సరిపోయింది మేము వేయటానికి. మరీ పలసగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు అనమాట వడియాలు చేసుకుంటే. అట్లా కొలత కరెక్ట్గా సరిపోతే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. అట్లా చేసుకొని వేసుకుంటున్నాను. బాగా ఎండ ఇలాగే ఉంటే సాయంత్రానికి వడియాలు అనేది మనం తీసేసుకోవచ్చండి. ఈ మధ్యలో మబ్బులు బట్టి వర్షం స్టార్ట్ అయితే మాత్రం చెప్పలేము అనమాట. నచ్చితే లైక్ చేయండి.